అది ఎవరి వల్ల జరిగింది సాధ్యం? ప్రజల భాగస్వామ్యం వల్ల జరిగింది. కానీ ఇక్కడ రోడ్డు మీద చూస్తే ఎక్కడ పడితే అక్కడ garbage dumps. Nandyal urban town లోపల నుంచే మనకి చాలా కెనాల్స్ వెళ్తున్నాయి. కెనాల్ ఒక్కసారి చూడండి, ఎంత థార్నీ బుషెస్, ఎన్ని హీప్స్, ఎన్ని డంప్స్ ఉన్నాయి. ఫ్రీ ఫ్లో ఆఫ్ వాటర్ ఉందా? ఐడియా బ్రాడ్, సోషల్ డెవలప్మెంట్ అన్న ఐడియా is very broad. కానీ దాని కింద మనం రాసే ప్లానింగ్ ఉంది చూడండి, అది వెరీ మెటిక్యులస్ ప్లానింగ్ ఉండాల. Execution more than hundred. Faecal waste treatment గురించి ఏం చేస్తూ ఉన్నాము? శానిటేషన్ చూడగానే నంద్యాల the best town అని ఎవరన్నా చెప్పగలమా? సో అటువంటి శానిటేషన్ ఇంప్రూవ్ చేయాలి అంటే మన ప్రణాళికలో ఏం వేసుకోవాలి, అది కావాలి మనకి. తర్వాత కంటికి ఆనందంగా కనపడాలంటే గ్రీనరీ డెవలప్ చేయాలి. ఎక్క ఎంత మేర మనం నంద్యాలలో గ్రీనరీ డెవలప్ చేసినాం? ట్రాఫిక్ ఐలాండ్స్ ఏ విధంగా ఉన్నాయి, అక్కడ గ్రీనరీ డెవలప్ చేశామా? ఇంకెక్కడెక్కడ మనం గ్రీనరీ డెవలప్ చేయడానికి అవకాశం ఉంది? అర్బన్ ఏరియా కాబట్టి గ్రీనరీ ఖచ్చితంగా కావాలి. దానిపైన మనం ఏం ఎఫోర్ట్ పెట్టాం? వచ్చిన వాళ్ళు స్మూత్గా ఎటువంటి హద్దులు లేకుండా ట్రావెల్ చేయాలనుకుంటారు. రోడ్ వైడనింగ్ ఎక్కడెక్కడ అవసరం, మెయిన్ రోడ్స్ మనకి వైడనింగ్ ఏమేం కావాలి, తర్వాత బ్యూటిఫికేషన్కి ఎంతవరకు ఎఫోర్ట్ పెట్టాము. రోడ్డు పైన వెళ్ళినప్పుడు అటు ఇటు చూస్తే గోడల పైన చాలా అందమైన బొమ్మలు, లేదు అంటే అవేర్నెస్ కల్పించడానికి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఇచ్చేదాంటివి ఏమైనా క్యాంపెయినింగ్ ఏమన్నా చేస్తూ ఉన్నామా? బ్యూటిఫికేషన్కి ఎంత ఎఫోర్ట్ పెట్టాము? నంద్యాల ప్రజలు సాటర్డే సండే వస్తే రిక్రియేషన్కి ఎక్కడికి వెళ్తూ ఉన్నారు? ఏదైనా మంచి వాకింగ్ ట్రాక్ ఏమన్నా ఉందా? ఒక పాండ్ చుట్టూ కూర్చుని పెద్దవాళ్ళు అరవై డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళు తన స్నేహితులతో కూర్చుని కబుర్లు చెప్పుకోవడానికి ఏమన్నా స్థలం ఉందా? లేదు మన లివింగ్ కండిషన్స్ ఎలా ఉన్నాయో మనకు తెలుసు, ఈ కాంపిటేటివ్ వరల్డ్లో పరిగెడుతూ ఉన్నాము. పొద్దున్న ఒక forty five minutes, evening forty five minutes exercise చేయడానికి ఎక్కడైనా మనం ఫెసిలిటీ కల్పించామా? అలాంటిది ఏమన్నా ఉందా? లేదు కుటుంబంతో బయటకు వెళ్ళడానికి ఏమన్నా అందరం కలిసి ఆనందంగా ఏదన్నా హోటల్లోనో ఎక్కడో బయట తినాలి అని అనుకునేటప్పుడు ఒక ఈట్ స్ట్రీట్ లాంటిది ఏమన్నా ఉందా? లేదు చాలా మంది పిలిగ్రిమ్స్ వస్తారు, బడ్జెట్ హోటల్ ఏమన్నా ఉందా? ఎక్కడి నుంచి మహానంది వెళ్ళాలి అన్నా, యాగంటి వెళ్ళాలి అన్నా, అహోబిలం వెళ్ళాలి అన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఓంకారం వెళ్ళాలి అన్నా వాళ్ళకి ఒక బడ్జెట్ హోటల్ మంచి అంబియన్స్తో కూడింది మనం ఇవ్వగలమా? ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. మన పుర ప్రజలు ఎవరున్నారో వాళ్ళకి twenty four by seven drinking water supply ఇవ్వగలుగుతున్నామా లేదా? వాళ్ళకి డిజిటల్ కనెక్టివిటీ ఇవ్వగలుగుతున్నామా లేదా? ఇవన్నీ మనం ఆలోచించాల్సినవి. And at the same time energy consumption గురించి ఇప్పుడు మాట్లాడారు. ప్రతి ఇంటి పైన సోలార్ రూఫ్ టాప్ ఉంటే ఎంత యూనిట్స్ మనకి తగ్గుతుంది, దానిపైన మనం ఎటువంటి ఎఫోర్ట్ పెట్టాము, ఇవన్నీ కూడా మన ప్లాన్లో ఉండాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ఇదంతా కూడా చేయాలి. అంటే పెద్దవాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి, చిన్నపిల్లల్ని దృష్టిలో పెట్టుకోవాలి, అడాలసెంట్ ఏజ్లో ఉన్న వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి, అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. అదే రూరల్కి వచ్చామనుకోండి, మెయిన్ హైవేకి రూరల్కి కనెక్టివిటీ రోడ్స్ బాగున్నాయా లేదా, అక్కడ ఆల్ పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ ఏ విధంగా ఉన్నాయి, కెనాల్స్ రూరల్లో చాలా వెళ్తాయి, కెనాల్స్ ఏ విధంగా బండ్ స్ట్రెంగ్తన్ అయ్యి ఉంది, సిల్టప్ అయ్యి ఉన్నాయా, ఆయకట్టుకి నీరు అందివ్వగలుగుతూ ఉన్నామా లేదా, మన అగ్రికల్చర్ ఏ విధంగా ఉంది, ఎటువంటి మా పంట పండించే విధానాన్ని మనం ఆ, చేస్తూ ఉన్నాము, దిగుబడి ఎక్కువగా వస్తూ ఉందా లేదా, పంట మార్పిడి చేస్తున్నామా, అది high judicious usage of fertilizers ఉందా, జుడిషియస్ యూసేజ్ ఆఫ్ వాటర్ ఉందా లేదా. సో తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభం సంపాదించడానికి మన రైతులకి ఏ విధంగా మనం గైడ్ చేస్తాము, ఇవన్నీ కూడా రూరల్లో అగ్రికల్చర్ సెక్టార్ ఏ విధంగా డెవలప్ చేయాలి. ఎందుకు మనం నంద్యాలలో కొన్ని పర్ క్యాపిటా ఇన్కమ్లో చాలా తక్కువ ఉన్నాయి, లక్ష ఎనిమిది వేలు పర్ క్యాపిటా ఇన్కమ్ అంటే ఒక మండలికి చాలా తక్కువ. మహా గోస్పాడు మండల్, గోస్పాడు మండల్ జిల్లాలో ఎందుకు లక్ష ఎనిమిది వేలతో వెనుకబడి ఉంది? మహానంది ఎందుకు మూడు లక్షల యాభై వేల పర్ క్యాపిటా ఇన్కమ్తో జిల్లాలోనే టాప్లో ఉంది? అక్కడ ఉండే రిసోర్సెస్ ఏంటి, ఇక్కడ లేని రిసోర్సెస్ ఏంటి, ఎందుకు గోస్పాడు వెనుకబడి ఉంది? ఇదంతా కూడా మనం ఆలోచన చేయాలి. పర్ క్యాపిటా ఇన్కమ్లో ఎందుకు వెనుకబడి ఉంది? అర్బన్ పక్కనే ఉంది. సో మార్కెటింగ్ ఫెసిలిటీస్ లేవా, కోల్డ్ చైన్ ఫెసిలిటీస్ లేవా, ఏం లేవు. ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. ఈ నెక్స్ట్ ఇండస్ట్రీస్ జోన్ ఏ విధంగా డెవలప్ చేయొచ్చు? ఫుడ్ ప్రాసెసింగ్కి చాలా అవకాశాలు ఉన్నాయి. ఫుడ్ ప్రాసెసింగ్కి మనం మిల్లెట్స్ ప్రాసెసింగ్ కానీ ఫుడ్ ప్రాసెసింగ్ కానీ అవకాశాన్ని ఎందుకు మనం వదిలిపెట్టుకుంటున్నాం? అలాగే సర్వీసెస్ సెక్టార్ ఏరియాలో ఎందుకు మనం వదిలిపెట్టుకుంటున్నాం అవకాశాలు? ఈ rural area Nandyal rural and Gospadu రూరల్లో agri industries and services సెక్టార్లో డెవలప్ చేయడానికి ఏ విధమైన ప్లానింగ్ కావాలి? సో లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అంతా మన ప్లానింగ్ ఉండాలి. ఇప్పుడు చెప్పిందంతా బాగానే ఉంది, వీటికన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఖచ్చితంగా వస్తాయి డబ్బులు. ఆ డబ్బుల కాంబినేషన్ అన్నది కూడా మనం చూసుకోవాలి. స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏం సపోర్ట్ వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏం సపోర్ట్ వస్తుంది, జిల్లాలో ఉన్న ఫండ్స్ డిఎంఎఫ్ నుంచి కానీ అదర్ సిఎస్ఆర్ సపోర్ట్ కానీ ఏం వస్తుంది, మున్సిపల్ నుంచి ఏం సపోర్ట్ వస్తుంది, పంచాయతీ నుంచి ఏం సపోర్ట్ వస్తుంది అని కానీ మనం మనకుండే ఆదాయ వనరులన్నింటినీ కూడా ఒకవైపుకు తీసుకొచ్చి ఆ వాటిని కానీ ట్యాగ్ చేస్తే ప్రతి పని కూడా అవుతుంది. సో ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్. మనం ఏం పని చేయాలనుకుంటున్నాం, దానికి ఫండ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఫండ్ టైఅప్ అయిన తర్వాత క్వాలిటీ ఎగ్జిక్యూషన్ ఎన్ని రోజుల్లో మనం చేయగలం, దాన్ని యూటిలైజేషన్లోకి ఎన్ని తీసు ఎప్పుడు తీసుకురాగలం, ఇదంతా కూడా కమింగ్ టూ టు త్రీ ఇయర్స్లోనే మన ప్లానింగ్ ఉండాలి. Two thousand forty seven planning is different, this five years plan is different. This five ఇయర్స్లో వన్ ఇయర్ ఆల్రెడీ అయిపోయింది. ఈ ఫోర్ ఇయర్స్లో ఏదన్నా కంప్లీట్ చేసి యూటిలైజేషన్లోకి వచ్చేటట్టు ఏ విధంగా ప్లాన్ చేయగలం మనం? బ్రాడ్గా మనం కానీ పెట్టి ఏదన్నా ఇన్స్ట్రక్షన్ ఇస్తే అది వర్కౌట్ అవ్వదు. వెరీ మెటిక్యులస్ ప్లానింగ్, చాలా సూక్ష్మ.